అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 48. ఒక 10 నిమిషాలు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు శ్రీనివాసరావు గారు. బృంద తర్వాత రోజు తన అక్క కాలేజ్లో జాయిన్ అవుతుంది అన్న ఆనందం, తనతో మాట్లాడొచ్చు అన్న సంతోషంతో ఆ రాత్రి నిద్రకి దూరమైంది. ఫంక్షన్ హడావిడిలో 2 రోజుల నుంచి సరిగ్గా నిద్రలేక ఫుల్గా సోయలేకుండా పడుకున్నాడు సంజయ్. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచి చూసేసరికి ఫుల్గా స్లీప్లో ఉంది బృంద. బృంద నిద్రపోతూ ఉంటే చాలా ముద్దుగా అనిపించి అలా తననే చూస్తూ గడిపేశాడు సంజయ్. మెల్లగా బృంద కదులుతూ ఉంటే గుడ్ మార్నింగ్ శ్రీమతి గారు స్వీట్ వాయిస్తో విష్ చేశాడు సంజయ్. వెరీ గుడ్ మార్నింగ్ శ్రీవారు నిద్రమత్తుతోనే తిరిగి విష్ చేసింది బృంద. లేవండి మేడం, కాలేజ్కి టైం అవుతుంది అంటూ తనని నిద్రలేపాడు సంజయ్. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నువ్వు వచ్చేసాక నేను ఫ్రెష్ అవుతా అంటూ మళ్ళీ దుప్పటి మొహం మీద వరకు కప్పుకొని పడుకుంది. సంజయ్ నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. సంజయ్ ఫ్రెష్ అయి వచ్చాక బృందా కూడా లేచి కాలేజ్ యూనిఫామ్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇద్దరూ ఫ్రెష్ అయి వచ్చాక టిఫిన్ తినేసి కాలేజ్కి స్టార్ట్ అయ్యారు. ఎప్పటిలానే కల్పన, సంధ్య, కార్తిక్ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటే కాలేజ్కి కొంచెం దూరంలో ఎప్పుడూ సంజయ్ ఆపే ప్లేస్ దగ్గర కార్ ఆపి బృందాన్ని డ్రాప్ చేసి కాలేజ్కి వెళ్ళిపోయాడు సంజయ్. అవునే, ఈరోజు నువ్వు కాలేజ్కి రావు అనుకున్నా, నిన్నంతా బాగా అలసిపోయావు కదా, కానీ నువ్వు వస్తావు అని అస్సలు అనుకోలేదు అంది సంధ్య. ఈరోజు కాలేజ్లో అక్క జాయినింగ్ డే కదా, వచ్చాను కాలేజ్కి నవ్వుతూ చెప్పింది బృంద. అవునా అంటూ కల్పన, కార్తిక్ చెప్పగా సంధ్య మాత్రం కోపంగా నాకు సంజయ్ సార్ చేసిన పని అస్సలు నచ్చలేదు అంది మొహం ముడుచుకొని. ఏమైంది, ఏం చేశాడు మా ఆయన అనుమానంగా అడిగింది బృంద. అయినా శ్రావణి అక్కకి ఎందుకు ఉద్యోగం వేయించారు సార్? ఆమె చేసింది మర్చిపోయారా ఇద్దరూ? అయినా సార్కి నువ్వే ఏదో మాయమాటలు చెప్పి బోల్తా కొట్టించి ఉంటావు, నాకు అర్థమవుతుంది. నాకు చిన్నప్పటి నుంచి మీ అక్క మంచిగా అనిపించదు, అది ఎందుకో మరి నాకు తెలియదు. నేను తనతో కలవాలి అనుకున్నా కూడా కలవలేను అంది సంధ్య. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కాలేజ్ రావడం, నలుగురు రావడం, ల్యాబ్ వైపు నడుస్తూ వెళ్ళడం అన్నీ జరిగిపోయాయి.
ఈరోజు అక్షిత మేడం వచ్చారా? అనుమానంగా అడిగింది కల్పన. రాదు, రేపు కూడా రాదు వదిన, ఎల్లుండి నుంచి వస్తుంది అంది బృంద బ్యాగ్కి ఉండే థ్రెడ్తో ఆడుకుంటూ. అవునా, ఒక డౌట్ ఉంది అందుకే అంది కల్పన విచారంగా ఫేస్ పెట్టి. పర్వాలేదు, మీ అన్నయ్య ఉన్నాడుగా, తను చెప్తాడు. All subjects any doubt he will explain you అంది బృంద. అబ్బో అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టారు మిగతా ముగ్గురు. అప్పుడే వీళ్ళకి ఆపోజిట్ డైరెక్షన్లో నడుచుకుంటూ వస్తున్న శ్రావణి కనిపించింది. శ్రావణిని చూడగానే అక్క అంటూ శ్రావణి దగ్గరికి పరుగు తీసింది. బృందా, ఎలా ఉన్నావే? ప్రేమగా అడిగింది శ్రావణి. నేను చాలా బాగున్నా అక్క, నువ్వెలా ఉన్నా? ఈరోజే కదా నీకు first day, all the best అక్క. నువ్వు ఇక్కడ అందరితో కలిసిపోవాలి అని మనసారా కోరుకుంటున్నాను. బృంద ఆనందం మొత్తం తన కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. సరే బృంద, లైబ్రరీకి వెళ్ళాలి, టైం అవుతుంది, కీస్ నా దగ్గరే ఉన్నాయి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావణి. బృంద, తనే నా మీ అక్క? అడిగింది కల్పన. అవును, తనే మా అక్క శ్రావణి అని చెప్పింది బృంద. అవునా అంటూ అందరూ సంజయ్ దగ్గరికి వెళ్లారు. సంజయ్ ల్యాబ్లో కూర్చొని ఏదో బుక్ రిఫర్ చేస్తూ ఉన్నాడు. Can we get in sir? నవ్వుతూ అడిగింది బృంద. సంజయ్ బుక్ చదువుతున్న వాడల్లా తల ఎత్తి వచ్చిన వాళ్ళ వైపు చూశాడు. అక్కడ బృంద అండ్ తన బ్యాచ్ని చూసి, అదేంటి లైబ్రరీకి వెళ్లే కోతి బ్యాచ్ ఇక్కడికి వచ్చింది, ఏంటి సంగతి అడిగాడు సంజయ్. లోపలికి రావచ్చా సార్? అడిగింది బృంద. రండి. లోపలికి వెళ్ళి సంజయ్కి ఆపోజిట్లో స్టూడెంట్ చైర్స్ ఉంటే అక్కడ కూర్చున్నారు నలుగురు. సార్, అది కల్పనకి డౌట్ ఉంది అంట అక్షిత మేడం సబ్జెక్ట్లో, అందుకే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని మీ దగ్గరికి తీసుకొని వచ్చాను అంది బృంద సంజయ్ వైపు కాకుండా ఏటో చూస్తూ. అప్పుడు కల్పన ఒక అమ్మాయి ఉంటే సరిపోతుంది కదా, మళ్ళీ మీరందరూ ఎందుకు, కల్పనకి తోకలా అడిగాడు సంజయ్. అవును, మేం తోకలమే, అయితే ఏంటంట అంది బృంద. తోక కట్ చేస్తే బాగుంటుంది, అయినా నీకు నిజం చెప్పి తప్పు చేశాను అనిపిస్తుంది కల్పన. నువ్వు కూడా ఈ కోతి బ్యాచ్లో కలిసి తిరుగుతూ ఉన్నావు, ఎగ్జామ్స్లో మార్క్స్ తగ్గని అప్పుడు చెప్తాను పని వార్నింగ్ టోన్లో చెప్పాడు సంజయ్. హలో, అయినా ఏంటి మీరు ఫ్రెండ్స్ని విడగొడతారా, ఇదేం న్యాయం అడిగింది బృంద. నీకు కూడా మార్క్స్ తగ్గని అప్పుడు చెప్తాను, ఇంట్లో కూడా అస్సలు బుక్స్ తీయడం లేదు. నిన్నటి వరకు అక్షిత ఎంగేజ్మెంట్ అని ఆ పని ఈ పని అని అక్కడికి ఇక్కడికి తిరుగుతూ కాలం గడిపేశావు. ఎగ్జామ్స్ ఎల్లుండి నుంచే, మళ్ళీ ఈరోజు కూడా ఇంట్లో అవ్వదు చదవడానికి. రేపు ఒక్క రోజు ఉంది నువ్వు సిలబస్ మొత్తం కంప్లీట్ చేయడానికి. చూస్తాను ఒక్క రోజులో నువ్వు ఎంత సిలబస్ కంప్లీట్ చేస్తావో, ఎలా చదువుతావో అన్నాడు సంజయ్. సంజయ్ ఆ మాట అనగానే సైలెంట్ అయిపోయింది బృంద.
సరిపోయింది, దీన్ని వేసుకుని వచ్చినందుకు మనకి బుద్ధి ఉండాలి, దీనివల్ల ఇప్పుడు మనం కూడా తిట్లు తింటున్నాం అంది సంధ్య కేవలం కార్తిక్కి మాత్రమే వినిపించేలా. మీకు ఈ టాపిక్ వచ్చా, లేదంటే మీరు కూడా వినండి, ఇది కంపల్సరిగా ఎస్ఏ క్వశ్చన్ కింద వస్తుంది అంటూ ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టారు. నలుగురు శ్రద్ధగా వింటూ ఉన్నారు. అది అయిపోయాక కొన్ని ఇంపార్టెన్స్ కూడా టిక్ చేసి ఇచ్చాడు సంజయ్. ఇవి మీ దగ్గర ఉన్న బుక్లో కంటే ఈ బుక్లో అంటూ తను చదువుతున్న బుక్ చూపించి, ఈ బుక్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, లైబ్రరీలో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు సంజయ్. ఓకే సార్, మేము బుక్స్ తెచ్చుకుంటాము అంటూ నలుగురు బ్యాగ్స్ అక్కడే వదిలేసి అక్కడి నుంచి లైబ్రరీకి వెళ్లారు. లైబ్రరీ దగ్గర తన అక్కతో పాటు ఇంకొక లెక్చరర్ కూడా కనిపించడంతో గుడ్ మార్నింగ్ మ్యామ్ అని అందరినీ విష్ చేశారు నలుగురు. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, మీ ఐడి కార్డ్స్ ఇవ్వండి, స్కాన్ చేస్తాను అంటూ వాళ్ళ ఐడి కార్డ్స్ తీసుకొని, శ్రావణి గారు మీరు ఇలా స్టూడెంట్స్ రాగానే వాళ్ళ ఐడీస్ తీసుకొని స్కాన్ చేయాలి, అప్పుడే వాళ్ళని లోపలికి అలౌ చేయాలి అంటూ శ్రావణికి చెప్పి తన చేత చేయించి నలుగురిని పంపించింది లోపలికి. వాళ్ళు బుక్స్ తీసుకొని అవి కూడా స్కాన్ చేయించి తిరిగి అక్కడి నుంచి ల్యాబ్కి వచ్చేశారు. నేను మళ్ళీ వచ్చి నిన్ను కలుస్తానక్క అంటూ తన అక్కకి సైగ చేసి చెప్పి మిగతా ముగ్గురితో కలిసి ల్యాబ్కి వెళ్ళిపోయింది బృంద. వీళ్ళు బుక్స్ తెచ్చుకున్నాక సంజయ్ ఆన్సర్స్ టిక్ చేసి, కల్పన ఇవి మీ క్లాస్ గ్రూప్లో కూడా పెట్టు, అన్అఫీషియల్ గ్రూప్లో పెట్టు, అఫీషియల్ గ్రూప్స్లో కాదు అన్నాడు సంజయ్. ఓకే సార్ అంది కల్పన. ఏవి చదివినా చదవకపోయినా ఇవి మాత్రం కంపల్సరిగా చదవాలి అని చెప్పు, ఓకే? ఇంకా టిక్ చేసిన టాపిక్స్లో ఏదన్నా టాపిక్ అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను అన్నాడు సంజయ్. సరిగ్గా అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చింది శ్రావణి. సంజయ్ బృంద పక్క పక్కనే ఉండడం, ఒకే బుక్లో రిఫర్ చేయడం చూస్తున్న శ్రావణికి ఎందుకో తెలియని ఒక జెలస్ ఫీలింగ్ వచ్చేస్తుంది. తన చేతిలో ఉన్న పేపర్స్ నలిపేస్తుంది. సంజయ్, బృంద మిగతా ముగ్గురు నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపిస్తూ ఉంటే అక్కడ బృంద ప్లేస్లో ఉండాల్సింది నేను కదా, అది నా స్థానం కదా, నేను లేక అక్కడ తను ఉంది. ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది. అనవసరంగా సంజయ్ లాంటి వాడు భర్తగా మారే అవకాశాన్ని దూరం చేసుకున్నాను అనుకుంటూ చిన్నగా తగ్గింది శ్రావణి. శ్రావణిని అక్కడ చూసిన అందరూ నవ్వడం ఆపి తన వైపు చూశారు. శ్రావణి లోపలికి వస్తూ, ఈ బుక్స్ మీరు లైబ్రరీలో అడిగారు అంట కదా, అవి మీకు ఇమ్మని చెప్పారు అంటూ తను తెచ్చిన బుక్స్ అలాగే పేపర్స్ సంజయ్ చేతిలో పెట్టింది. సంజయ్ అడుగును ఉన్న పేపర్ వైపు చూసి, ఇవి నలిగిపోయి ఉన్నాయేంటి? ఇవి నీట్గానే ఉన్నాయి కదా నేను చూసినప్పుడు, మరి ఇప్పుడు ఇంతలా నలిగిపోయాయి ఉన్నాయి ఏంటి?
శ్రావణి వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు సంజయ్. అది నాకు తెలీదు దాని గురించి, దిక్కులు చూస్తూ చెప్పింది శ్రావణి. శ్రావణి వైపు మరింత అనుమానంగా చూస్తూ, ఓకే మీరు వెళ్ళొచ్చు అంటూ తనని పంపించేశాడు. శ్రావణితో మాట్లాడాలి అనుకున్న బృంద మాట్లాడలేకపోయింది. సంజయ్ తిరిగి అందరి వైపు చూశాడు. అందరూ సంజయ్ వైపు చూశారు, ఒక్క బృంద తప్ప. బృంద మాత్రం వెళ్తున్న శ్రావణి వైపే చూస్తూ ఉండడం గమనించి, హలో మేడం, చదువుతారా లేదంటే వెళ్తున్న మీ అక్కని చూస్తూ ఉంటావా? సీరియస్గా అడిగాడు సంజయ్. ఇప్పుడు నేనేమన్నానని అంత సీరియస్ అవుతున్నారు? మొహం చిన్న బుచ్చుకొని అడిగింది బృంద. ఏమైనా అంటే మాత్రం మొహం చిన్న బుచ్చుకుంటావు అన్నాడు సంజయ్. సంజయ్ వైపు చూస్తూ, ఇంటికి వెళ్ళాక చెప్తా మీ పని, మెల్లగా గొనుగుతూ అంది బృంద. నువ్వు ఇంటికి వెళ్లే వరకు ఆగాలేమో, కారులోనే నీ పని చెప్తా నేను అన్నాడు సంజయ్ కూడా గొనుగుతూ. సరే చూద్దాం, ఛాలెంజ్ విసిరింది బృంద. సరే ఇంకో గంటలో కారులో ఉంటారు మేడం గారు అన్నాడు సంజయ్ చిన్నగా. బృంద సంజయ్ నుంచి దూరంగా ల్యాబ్లో ఒక మూలకి వెళ్ళి చెవులు రెండు మూసుకొని కళ్ళు మూసుకొని చదవడం మొదలుపెట్టింది. నాకు తెలిసి ప్రపంచంలో ఈ విధంగా చదివేది ఇదొక్కరితే ఉంటుంది అన్నాడు సంజయ్ కార్తిక్ వైపు చూస్తూ. ఆ మాటకి నవ్వుతూ తిరిగి చదువుతూ ఉన్నాడు కార్తిక్ కూడా. తిరిగి లైబ్రరీకి వచ్చి తన ప్లేస్లో తను కూర్చుంది శ్రావణి. అసలు ఆ వినోద్ని నమ్మి తప్పు చేశాను, లేదంటే ఈరోజు నా లైఫ్ మరోలా ఉండేది. అయినా నేను తప్పేం చేయడం లేదు కదా అనుకుంటూ ఆలోచిస్తూనే అంతలో ఏదో ఆలోచన తట్టినట్టు, అవును అసలు ముందు సంజయ్కి నాతోనే కదా పెళ్లి ఫిక్స్ అయింది, నేను వెళ్ళిపోతే వేరే గత్యంతరం లేక బృందాన్ని సంజయ్ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, కాబట్టి లెక్క ప్రకారం నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం తప్పేం కాదు అనుకుంటూ తనని తాను సమర్థించుకుంటూ, ముందు బృంద సంజయ్ల మనసులో ఏముందో తెలుసుకోవాలి, అప్పుడు దాన్ని బట్టి నా నెక్స్ట్ స్టెప్ ఉండాలి అనుకుంటూ ఆలోచిస్తూ అలానే గడిపేసింది శ్రావణి. ఇంతలో కొంతమంది స్టూడెంట్స్ వస్తే వాళ్ళ ఐడీస్ తీసుకొని స్కాన్ చేసి వాళ్ళని లోపలికి పంపించింది. కాలేజ్ టైం అయిపోయాక మళ్ళీ రిటర్న్లో వాళ్ళ ఐడి స్కాన్ చేసి వాళ్ళని పంపించింది. లైబ్రరీ డోర్స్ అన్నీ వేసేసి ఆ రూమ్కి తాళం వేసి ప్రిన్సిపల్ క్యాబిన్లో పెట్టేసి బయోమెట్రిక్లో ఫింగర్ ప్రింట్ ఇచ్చి అక్కడి నుంచి బయటికి వచ్చింది. కొంత దూరం నడిచేసరికి అక్కడ సంజయ్ కార్ కనిపించింది. అప్పుడే వీళ్ళ ముందే బృంద అండ్ వాళ్ళ బ్యాచ్ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ కనిపించారు. వాళ్ళు తనని సంజయ్ కార్ దాకా డ్రాప్ చేసి తను కార్ ఎక్కే వరకు ఉండి తను కార్ ఎక్కాక మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంది శ్రావణికి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.